Hi friends, welcome to my channel. ఈరోజు మా గార్డెన్లో పూసిన పూల కోసం మీకు చూపిద్దామని వీడియో చేశాను. మా డాబా పైన కొన్ని మొక్కలు, అలాగే కింద కొన్ని మొక్కలు వేసాము. ఇవి అయితే డాబా మీద వేసిన మొక్కలు ఫ్రెండ్స్. ఈ టైంలో పువ్వులు బాగా వస్తాయి కదా, చలికాలం ఒకటి. గులాబీలు, చామంతులు, సీమంతి పూలు చాలా ఎక్కువగా కాపు వస్తాయి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, సీమంతి ఎంత చక్కగా ఎన్ని పూసాయో. ఇవేమో మామూలు నార్మల్ బంతి. చూడండి ఫ్రెండ్స్, సీమంతి పూలు అయితే చాలా ఎక్కువగా పూచాయి. అవే మీకు చూపిస్తామని. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా పూసాయో, అందంగా ఉన్నాయి. అలాగే కాడమల్లి సేమంతి కలిపి కోసాను, అవి కలిపి మాల కట్టాను. ఇవైతే బయ బయట చాలా కాస్ట్ ఉంటాయి. ఇంట్లో ఈ కాచిన పూలు పెట్టుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మాల కట్టాను చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా వచ్చిందో. అలాగే గులాబీలు లాస్ట్ టైం కూడా చూపించాను గులాబీ. ఇంకా అదే చెట్టుకు వేరే గులాబీలు వస్తున్నాయి, ఇంకా వేరే మొగ్గలు వచ్చాయి. క్రీమ్ కలర్ గులాబీ చెట్టు చూడండి ఫ్రెండ్స్. అలాగే వాటికి క్రీమ్ కలర్ గులాబీ చెట్టుకే వైట్ కలర్ గులాబీ కూడా వచ్చింది. ఒకే చెట్టుకు టూ కలర్స్ గులాబీలు పూయడం ఎవరైనా చూసారా? మా ఇంట్లో అయితే క్రీమ్ కలర్ గులాబీ చెట్టుకు క్రీమ్ కలర్ గులాబీ అండ్ వైట్ కలర్ గులాబీ కూడా పూసింది. ఒకే చెట్టుకు రెండు కలర్స్ పువ్వులు పూసాయి చూడండి ఫ్రెండ్స్. చెప్పాలంటే ఒక వింతే. చూడండి friends, cream colour and white colour గులాబీ, అలాగే వైట్ చామంతి పూలు. ఇవైతే చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి వైట్ కలర్ చామంతి పూలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. Thanks for watching. Okay, bye.